ఇది ఏదైతే ఈ జగిత్యాల జిల్లా, ఏదైతే ఈ కామారెడ్డి జిల్లా ఎలాగైతే వర్ష బీభత్సానికి అతలాకుతలమయ్యి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఎంతోమంది రైతులు వాళ్ళు పండించిన పంట నేలమట్టమైందో వాళ్ళందరికీ ఉడతాభక్తిగా నేను 50 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి, దాంతో తీరదు, వాళ్ళు ఇంకా కూడా ముందు ముందు ఎటువంటి సహాయ సహకారాలు అందించాలో దానికి ఉడతాభక్తి ఇప్పుడు నేను అనౌన్స్ చేస్తున్నాను. ఎందుకంటే అందరున్నప్పుడైతే నాకు నచ్చదు అది అనౌన్స్ చేయడం, ఏదో అదేదో రాజకీయ అలా కాదు. మా క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే ఈ జగిత్యాల జిల్లా, ఏదైతే ఈ కామారెడ్డి జిల్లా ఎలాగైతే వర్ష బీభత్సానికి అతలాకుతలమయ్యి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఎంతోమంది రైతులు వాళ్ళు పండించిన పంట నేలమట్టమైందో వాళ్ళందరికీ ఉడతాభక్తిగా నేను 50 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి, దాంతో తీరదు, వాళ్ళు ఇంకా కూడా ముందు ముందు ఎటువంటి సహాయ సహకారాలు అందించాలో దానికి ఉడతాభక్తి ఇప్పుడు నేను అనౌన్స్ చేస్తున్నాను. ఎందుకంటే అందరున్నప్పుడైతే నాకు నచ్చదు అది అనౌన్స్ చేయడం, ఏదో అదేదో రాజకీయ అలా కాదు. మా క్యాన్సర్ హాస్పిటల్.